మూడు రోజుల ప్రీ వెడ్డింగ్ కోసం వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఎంత గ్రాండ్గా ఎందుకు చేస్తున్నారు? అంబానీ మావ ఏం చేసినా చాలా పెద్దగానే చేస్తారు. అది బిజినెస్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ. ఇప్పుడు ముఖేష్ అంబానీ గారి నెట్వర్త్ గురించి తెలుసుకుందాం. Mukesh Ambani net worth one seventeen point eight billion dollars. అందులో వెయ్యి కోట్లు అంటే కేవలం జీరో పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే. జూలై ట్వెల్త్న అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ పెళ్లిని ఫిక్స్ చేశారు. అయితే మార్చి ఒకటి నుంచి మూడు వరకు ఈ ప్రీ వెడ్డింగ్ నిర్వహించారు. ఈ ప్రీ వెడ్డింగ్లో చాలా స్పెషల్ ఈవెంట్స్ జరిగాయి. మీకు ప్రీ వెడ్డింగ్ ఇన్విటేషన్ రాలేదని బాధపడకండి, ఎందుకంటే అక్కడ ఏం జరిగాయో మీ కళ్ళకు కట్టినట్టు ఈ వీడియోలో చూపిస్తా. అయితే ఈ స్పెషల్ ఈవెంట్ తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొందరికి షేర్ అవుతుంది. అండ్ మాకు కూడా ఇలాంటి కంటెంట్ మీకోసం తీసుకొస్తున్నందుకు మోటివేషన్లా కూడా ఉంటుంది. ఇంకా టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేసాం. సో ఎవ్రీ వన్ అవర్కి ఒక ఇంట్రెస్టింగ్ డీల్ అయితే పోస్ట్ చేస్తా. టెలిగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా. ఆ డీల్స్ మిస్ అవ్వకూడదంటే వెంటనే మన టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో అయిపోండి. అయితే ఈ ప్రీ వెడ్డింగ్లో భాగంగా గుజరాత్లో ఉన్న జామ్నగర్లో యాభై వేల మందికి భోజనాలు పెట్టించారు. ఈ భోజనాలు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్తో పాటు అంబానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తమ చేతులతోనే వంటకాలను వడ్డించారు. అసలు ఈ వంద కోట్ల ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ గుజరాత్లో జామ్నగర్లోనే ఎందుకు జరిగిందో తెలుసా? అంబానీ తలుచుకుంటే ఈ వంద కోట్లతో గొప్ప గొప్ప దేశాల్లాంటి అమెరికా, దుబాయ్ ఇలాంటి ప్లేసెస్లో ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ని నిర్వహించి ఉండొచ్చు. కానీ జామ్నగర్లోనే ఎందుకు చేశారు? నిజానికి అంబానీ అతని కుటుంబ సభ్యులందరూ గుజరాత్లోని జామ్నగర్లో పుట్టారు. మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు దేశ సంపద మన దేశంలోనే ఉంటుందని, ఇండియాలోనే పెళ్లి చేసుకోమని వెడ్ ఇన్ ఇండియా అనే ప్రపోజల్ చేశారు. సో ఇది తన పైన ప్రభావం చూపించింది. అందుకే తాను ఇండియాలోనే పెళ్లి చేసుకోవాలని అనంత్ అంబానీ గారు చెప్పారు. అంతేకాకుండా వాళ్ళ బిజినెస్ అండ్ ఫ్యామిలీ జామ్నగర్లో స్టార్ట్ అయింది కాబట్టి ఆ ప్లేస్కి రెస్పెక్ట్ ఇస్తూ జామ్నగర్లోనే ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ని చేసుకున్నారు. అండ్ ఈ వెడ్డింగ్లో ఫుడ్ వెరైటీస్ కోసం ప్రపంచంలోనే టాప్ ట్వంటీ ఫైవ్ చెఫ్స్ని జామ్నగర్కి పిలిపించారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ ఈవెంట్లో దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా ఐటమ్స్ని వండారు. ఇందులో జాపనీస్, థాయ్, మెక్సికన్, పెర్షియన్ ఇలాంటి మరెన్నో డిషెస్ ఉన్నాయి. ఇలా ఒకసారి వండిన ఫుడ్ని మరొకసారి వండకుండా అన్ని వేల వెరైటీస్ని పెట్టారు. కేవలం టిఫిన్లోనే డెబ్బైకి పైగా టిఫిన్స్ని ప్రిపేర్ చేశారు. ఆఫ్టర్నూన్ లంచ్లో రెండు వందలకి పైగా ఐటమ్స్ అండ్ ఈవినింగ్ కోసం రెండు వందల డెబ్బైకి పైగా ఐటమ్స్ని రెడీ చేశారు. అలానే ఫేమస్ సింగర్ రియానా జామ్నగర్కి వచ్చారు. అయితే సింగర్ రియానా ఈ ఒక్క ఈవెంట్ కోసమే డెబ్బై నుంచి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు. అంతేకాకుండా famous business mans and celebrities అయిన Bill Gates, Mark Zuckerberg, Sundar Pichai, అలానే మహేంద్ర సింగ్ ధోని, సచిన్ టెండూల్కర్, అలానే మన తెలుగు యాక్టర్ అయిన రామ్ చరణ్ అన్న, అలానే బాలీవుడ్ యాక్టర్స్ అయిన షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్ ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి వచ్చారు. అండ్ ఈ ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ సర్వెంట్ని నియమించారు.
అలానే ఈ ప్రీ వెడ్డింగ్లో హైలైట్ ఏంటంటే నీతా అంబానీ వేసుకున్న నెక్లెస్. నీతా అంబానీ వేసుకున్న ఈ ఒక్క నెక్లెస్ కాస్టే దాదాపు నాలుగు వందల నుండి ఐదు వందల కోట్ల రూపాయలు ఉంది. అలా మూడు రోజుల ప్రీ వెడ్డింగ్ కోసమే దాదాపు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ప్రీ వెడ్డింగ్కే ఇంత ఖర్చు పెట్టారంటే జూలైలో జరగబోయే పెళ్లికి ఇంకెంత ఖర్చు పెడతాడో మన అంబానీ మావ. ఇప్పుడు మన అనంత్ అంబానీ డ్రీమ్ ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం. సో ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ గురించి తెలుసుకునే ముందు మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేసేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అనంత్ అంబానీ గారు తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన వంతారా గురించి అనౌన్స్ చేశారు. వంతారా అంటే స్టార్ ఆఫ్ ఫారెస్ట్ అని అర్థం. అయితే ఈ వంతారాని మూడు వేల ఎకరాల్లో లాంచ్ చేశారు. ఈ వంతారాలో రెండు వేలకి పైగా యానిమల్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జంతువుల్ని జాగ్రత్తగా చూసుకోవడం. అలానే ఇండియా అండ్ అబ్రాడ్లో గాయపడిన జంతువులు మరియు బెదిరింపులకు గురైన జంతువులకి ఈ వంతారా రీహాబిటేషన్ సెంటర్లో ట్రీట్మెంట్ ఇస్తారు. ముఖ్యంగా ఏనుగులకి ప్రత్యేకమైన సదుపాయాలతో ఈ రీహాబిటేషన్ సెంటర్ని రెడీ చేశామని చెప్పారు. ప్రత్యేకంగా ఏనుగుల కోసమే ఎందుకని చాలామంది రిపోర్టర్స్ అడిగారు. అయితే చిన్నప్పటి నుంచి అనంత్ అంబానీకి ఏనుగులంటే చాలా ఇష్టమని, ఇప్పటి వరకు ఇక్కడ దాదాపు రెండు వందల ఏనుగుల్ని తీసుకొచ్చారని, ఏనుగుల కోసమే ఇక్కడ ప్రత్యేకమైన చెరువుల్ని తయారు చేశారు. వంతారాలో ఏనుగుల్ని చూసుకోవడానికి ఐదు వందల మంది ప్రత్యేకమైన ట్రైనర్స్ ఉన్నారు. ఇది కేవలం ఏనుగుల కోసమే కాదు, ఫ్యూచర్లో మరికొన్ని జంతువుల కోసం కూడా, అంటే కొన్ని ప్రత్యేకమైన పక్షుల కోసం, రెప్టైల్స్ కోసం మరికొన్ని రీహాబిటేషన్ సెంటర్స్ ఫ్యూచర్లో ఏర్పాటు చేయబోతున్నారు. అలానే అంతరించిపోతున్న జంతువుల్ని పరిరక్షించడం కోసం ఈ పార్క్ని స్థాపించారు. దీన్ని త్వరలోనే పబ్లిక్ విజిటింగ్స్ కోసం కూడా ఓపెన్ చేయబోతున్నారు. ఈ వంతారాలో ఒక ప్రత్యేకమైన హాస్పిటల్ని నిర్మించారు. ఇక్కడ ఐసీయూ, ఎంఆర్ఐ, అల్ట్రాసౌండ్ ఇలాంటి అన్ని ప్రత్యేకంగా జంతువుల కోసమే చేస్తున్నారు. వాటిని చూసుకోవడానికి రెండు వేల మంది స్టాఫ్ని కూడా నిర్మించారు. అలానే మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అనంత్ అంబానీ ఇన్విటేషన్ కార్డు మీద కూడా యానిమల్స్తో ఉన్న కార్డ్ని డిజైన్ చేసి అందరికీ పంచిపెట్టారు. అయితే ఈ మూడు రోజుల్లో గుజరాత్ ఎలా ఉందో తెలుసుకుందాం. మార్చి ఒకటి నుండి మూడు వరకు ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ జరిగింది. కానీ దానికి వారం ముందు నుంచే సెలబ్రిటీస్ అందరూ జామ్నగర్లో హోటల్స్ని బుక్ చేసుకున్నారు. మరి మన దేశ కుబేరుడు కొడుకు పెళ్ళంటే ఆ మాత్రం హడావిడి ఉండాలి కదా. ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ కోసం అంబానీ పుట్టిన జామ్నగర్ని చాలా అందంగా డిజైన్ చేశారు. మార్చి ఒకటి నుండి ఐదు వరకు జామ్నగర్లో ఉన్న హోటల్స్ అండ్ రిసార్ట్స్ అన్ని భారీ సంఖ్యలో బుక్ అయ్యాయి. విదేశాల నుండి దాదాపు వెయ్యి మంది సెలబ్రిటీస్ వచ్చారు. జనరల్గా పెళ్లి కొడుకుల్ని కారులో తీసుకువెళ్తారు. కానీ మన అంబానీ కొడుకు పెళ్ళంటే అతన్ని ఎలా తీసుకువెళ్తారో చెప్పాల్సిన అవసరం లేదు. అనంత్ అంబానీని విమానంలో తీసుకువెళ్లారు. మార్చి ఒకటిన దాదాపు గుజరాత్కి నూట అరవై విమానాలు వచ్చాయి. మార్చి సెకండ్న డెబ్బై, మార్చి థర్డ్న వందకి పైగా విమానాలు వచ్చాయి. కేవలం ఈ మూడు రోజుల్లోనే గుజరాత్ విమానాలకి అడ్డాలా మారింది. సో ఇది మూడు రోజుల్లో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి చేసిన వింతలు విశేషాలు. ఎందుకు ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి ఇంత ఖర్చు పెట్టారంటే ఈ పెళ్లి తర్వాత అంబానీ ఫ్యామిలీలో ఒక పెద్ద ఈవెంట్ జరగడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి అందరికీ గుర్తు ఉండేలా ఇంత గ్రాండ్గా చేస్తున్నారు. సో వీడియోకి ఇంకింతే. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే వీడియోని